Learn more easy, learn more easy.
ఒక చిన్న పల్లెటూరిలో తులసి అనే అమ్మాయి ఉండేది. ఆమెకు ఆ ఊరిలోనే ఒక సాధారణ రైతు కుటుంబంలో పెళ్ళయింది. తులసి అత్తమామలు చాలా మంచివారు. కానీ వారి కుటుంబ పరిస్థితి అంతంత మాత్రమే. భర్త శంకర్ కూడా రోజువారీ కూలీగా పనిచేసేవాడు. వచ్చిన కొద్దిపాటి ఆదాయం వారి కుటుంబ అవసరాలకు, పిల్లల చదువుకు సరిపోయేది కాదు. తులసికి నిత్యం ఇంట్లో ఏదైనా చేసి భర్తకు తోడుగా నిలబడాలని ఆలోచన ఉండేది. తులసి అమ్మగారు చాలా రుచికరమైన సమోసాలు చేసేవారు. చిన్నతనంలో తులసి తన అమ్మగారి వద్ద ఆ వంటకాన్ని నేర్చుకుంది. అత్తగారి ప్రోత్సాహంతో తులసి తన సమోసాల వ్యాపారాన్ని ప్రారంభించాలని నిర్ణయించుకుంది. ఆమె తన అత్తగారిని అడిగి కొద్ది మొత్తంలో డబ్బును, ఇంట్లో ఉన్న కొన్ని పాత్రలను తీసుకుని ఒక సైకిల్ పై పల్లెటూరి కూడలికి వెళ్ళింది. ఉదయం సాయంత్రం వేళల్లో వేడివేడిగా రుచికరమైన సమోసాలను అమ్మడం మొదలుపెట్టింది. తులసి సమోసాలు ప్రత్యేకంగా ఉండేవి. ఆమె వాడే సుగంధ ద్రవ్యాలు, వేయించే విధానం వల్ల అవి చాలా కరకరలాడుతూ అద్భుతమైన రుచిని కలిగి ఉండేవి. ముఖ్యంగా ఆమె చేతి చట్నీకి ఊర్లో మంచి పేరు వచ్చింది. మొదట్లో వ్యాపారం నెమ్మదిగా సాగినా తులసి రుచి, పట్టుదల కారణంగా ఆమె సమోసాలకు డిమాండ్ పెరిగింది. ఊరి ప్రజలు పక్క పల్లెటూరు నుంచి వాళ్ళు కూడా తులసి సమోసాల కోసం ఎదురు చూసేవారు. ఆమె వ్యాపారం రోజు రోజుకు అభివృద్ధి చెందింది. వచ్చిన లాభంలో కొంత భాగాన్ని పొదుపు చేస్తూ తులసి కొద్ది రోజుల్లో ఒక చిన్న ట్రైసైకిల్ బండిని కొనుక్కుంది. దానిపైనే సమోసాల బండిని ఏర్పాటు చేసుకుని మరిన్ని సమోసాలను, ఇంకా కొన్ని ఇతర చిరుతిళ్లను కూడా అమ్మడం మొదలుపెట్టింది. కొద్ది నెలల్లోనే తులసి, శంకర్ కష్టంతో వారికి ఒక చిన్న దుకాణం తెరిచే అవకాశం వచ్చింది. శంకర్ తన కూలి పనిని మానేసి తులసితో కలిసి దుకాణాన్ని చూసుకోవడం మొదలుపెట్టాడు. కొన్ని సంవత్సరాల తర్వాత తులసి కేవలం సమోసాల వ్యాపారంతో తన కుటుంబానికి ఒక మంచి జీవితాన్ని అందించగలిగింది. వారి ఆర్థిక కష్టాలు తీరిపోయాయి. పాత ఇల్లు పోయి పల్లెటూరులో ఒక చిన్న కొత్త ఇంటిని నిర్మించుకోగలిగారు. తులసిని చూసి ఆ పల్లెటూరి మహిళలందరూ స్ఫూర్తి పొందారు. చిన్న ప్రయత్నం, నిజాయితీ, కష్టపడే తత్వం ఉంటే ఏ పరిస్థితిలో ఉన్నా విజయం సాధించవచ్చని తులసి తన జీవితం ద్వారా నిరూపించింది.
Subscribe, like. Thanks for watching.